హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Sridevi vlogs. ఈరోజైతే నేను బెండకాయ ఫ్రై చేయబోతున్నాను. ఈ బెండకాయ ఫ్రై జిగురుతనంగా రాకుండా టేస్ట్గా ఉండేటట్టు మనము ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, నేను బెండకాయ ఫ్రై చేయబోతున్నాను కదా, దీనికైతే హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కల కింద శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. మళ్ళీ దానికి పోపు సామాన్లు కూడా తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, బద్దమైన పప్పు, పచ్చెనపప్పు. అయితే ఆవాలు అయితే లేవు, అందుకే వేయలేదు. మీరైతే ఆవాలు వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు తయారు చేసే విధానం చూపించేస్తాను. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాను, మనకి తగినంత. నేనైతే ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసాను. స్పూన్ అంటే ఇది లోతుగా ఉన్న స్పూన్ ఫ్రెండ్స్. స్పూన్ అంటే పిల్లలకి పెడతాం కదా క్యారేజీలో, ఆ స్పూన్ కాదు. ఈ స్పూన్తో నేను 3 తీసుకున్నట్టు ఆయిల్. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనము మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఆయిల్ అయితే మరిగింది. ఇప్పుడు మనం ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుందాము. వెల్లుల్లిపాయలు అయితే వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా వేగిన తర్వాత మనము పోపులన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చెనపప్పు, మినపప్పు కూడా వేసుకున్నాం. పచ్చెనపప్పు, మినపప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను, ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఈ పోపు అంతా బాగా కలుపుకొని వేపుకుందాము. ఇప్పుడు మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఉన్నాయి కదా, అది కూడా వేసుకుందాము. మంట అయితే హైలో కాదు, అలాగని సిమ్లో కాదు, మిడిల్లో పెట్టాను. పోపులన్నీ కూడా బాగా వేపుకున్న ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేదాకా.
ఇప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా కొంచెం వేగాయి కదా, ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా కలుపుకుందాము. అయితే ఇది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం మంటని. బెండకాయలన్నీ కూడా పోపులో కలిసిపోయేలాగా బాగా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిన్న టిప్ చెప్తాను మీకు. బెండకాయలు జిగురు రాకుండా పిల్లలు ఇష్టపడేలా తినాలి అంటే, దీనికి జిగురు రాకుండా ఉండాలంటే ఈ బెండకాయల్ని ఇదే సిమ్లోని అలాగే ఉంచుతూ మూత పెట్టకుండా మనము ఫ్రై చేస్తే బెండకాయ ఫ్రై పొడి పొడిగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అది లేత బెండకాయలు అనుకోండి ఫ్రెండ్స్, బేగా కూడా మగ్గిపోతాయి. మూత పెట్టకూడదు అస్సలు, ఓకేనా? ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. దీన్ని మరొకసారి కలుపుకుందాము ఈ బెండకాయల్ని. ఈ టిప్ అయితే తెలియని వాళ్ళ కోసం ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళ కోసం కాదు, దయచేసి అపార్థం చేసుకోకండి. 2 నిమిషాలకి 2 నిమిషాలకి అలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్.
మనం అలాగ కలుపుకుని కొలిది.
మరలా ఒకసారి అయితే కలిపాను. గరిటికి కొంచెం జిగురుగా అంటుకున్నట్టు ఉంటుంది, కానీ మనకి ఏం ఇబ్బంది పడవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వేపి కొలది కూడా జిగురుతనం అంతా పోయి పొడి పొడిగా వచ్చేస్తుంది బెండకాయ ఫ్రై. అలా కలుపుతూ ఉండాలి. నేనైతే మీకు చూపించినప్పుడు ఉప్పు కానీ కారం కానీ పసుపు కానీ ఇంకా వేయలేదు. కొంచెం దగ్గరికి అయిన తర్వాత వేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం తక్కువ అనిపించింది, అందుకే మళ్ళా కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు కూడా ఆయిల్ తక్కువ అనిపిస్తే వేసుకోండి ఫ్రెండ్స్, మన ఇష్టం. ఆయిల్ అంటే కొంచెం బెండకాయ ఫ్రై అవని కూరల్లో కొంచెం ఎక్కువగా ఉంటేనే మంచిది. తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. తక్కువ వేసుకుంటే ఏం జరుగుతుందంటే ఫ్రై మాడిపోద్ది కదా, అందుకని సరిపోయినప్పుడు మరలా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై కొంచెం దగ్గర అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము కారం, ఉప్పు, పసుపు వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ కారం, పసుపు, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్కి కొంచెం తక్కువే కారం వేస్తున్నాను, పిల్లలకి ఇష్టపడే రీతిగా ఉండాలి కదా. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే అదంతా బాగా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం దగ్గరికి అవ్వాలి. ఇలా మీరు రెడీ చేసి పెడితే మటుకు చాలా టేస్ట్ బాగుంటుంది. నేను హాఫ్ కేజీకి మాత్రమే కొలతలని చెప్పాను. కేజీ అనుకోండి, దానికి కొంచెం డబుల్ వేసుకోవాలి. ఉప్పు అయితే మనకు తగినంత, కొంచెం దగ్గరికి అయితే అప్పుడు ఆఫ్ చేసేవచ్చు ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఇది ఒక బౌల్లోకి మనము తీసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, మన బెండకాయ ఫ్రై ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఎక్కడ కూడా జిగురు లేకుండా చక్కగా చాలా అందంగా టేస్ట్గా వచ్చింది కదా. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, share, Subscribe చేయండి. బాయ్.